హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి గడ్డి తీసుడు, మొత్తం క్లీన్ చేసుడు అంతా నడుస్తుంది. ఒక దిక్కేమో పిల్లలన్నీ మంచిగా ఆడుకుంటాయి, వాటి పని అదే, వాటికి ఏం తెలుసు డాడీ ఏం చేస్తున్నారు అనేది. ఇక చూడండి, ఇదేమో కొత్త ప్లేసు. ఈ రౌడీ బేబీ ఏమో ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది. మా పండుకునుడు, మా పనులు అంతా విచిత్రం విచిత్రంగా నడుస్తున్నాయి. అట్లుంది మా పరిస్థితి. కొత్త ప్లేస్ బాగుంది, క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇంకా కొన్ని రోజులలో ఇదే ప్లేస్ని ఎలా మారుస్తానో చూడండి. ఇదంతా పిల్లల కోసమే, వాటి హ్యాపీనెస్ కోసం ఎంత కష్టపడ్డా తప్పులేదు. ఎంతైనా వాటి హ్యాపీనెస్ వాటికే. అవి చూడండి, అందరితోనే ఆడుకుంటున్నాయి పిల్లలు, మంచిగా ఫుడ్ తింటానాయి, మంచిగా ఆడుకుంటున్నాయి. ఈడ నా కొత్త ప్లేస్ కోసం అందరూ సహాయం చేయండి friends. Thank you, thank you so much.